ఇరవై రెండో తేదీన విడుదలైన ఇంటర్ పరీక్ష ఫలితాలలో ఐడియల్ కాలేజీ విద్యార్థులు స్టేట్ ర్యాంకులు సాధించి విజయకేతనం ఎగురవేశారు ఈ సందర్భంగా ఈ రోజు కాలేజీ యాజమాన్యం సక్సెస్ మీట్ కార్యక్రమం నిర్వహించారు ఇందులో భాగంగా విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొని తమ ఆనందాన్ని అనుభవాలను పంచుకున్నారు अब जिस तरह पोजीशन जाओ इंटरव्यू में अपॉइंटमेंट कौन से में दे चढ़ाते हो और जहाँ पे एक आरएसी का कोई कलेक्टर बट यू सोल्व एनी वन लाइन्स एंड ट्राइड टू बी वेरी फॉर्म ऑन दैट एंड गो अदर ओके मल्टीपल ऑप्शन सेट को कंट्रोल यू विल नेवर वर्क अप फॉर्म एंड yeah okay. Namaste ande. this is Ramaradi from Ideal Junior College Principal speaking. So, today we gathered here to celebrate the success meet of our achievers, of our students who secured state second, fifth, sixth, and seventh ranks in all the streams like MEC, MPC, and CEC. We are here to nurture the students in all angles, like apart from IP syllabus, even we are introducing so many other courses where it helps a student to build their career, to plan their future in all angles without any hesitation. so i'm really very proud to say that our students rocked and they achieved and they made all of us to feel very proud. so we want to cherish this movement. thank you. namaste. Andy. అండ్ ద అకాడమిక్ డీన్ ఆఫ్ ఐవల్ జూనియర్ కాలేజ్ సో ఈ కాలేజ్ స్థాపించి ముప్పై ఐదు సంవత్సరాలు ఈ ముప్పై ఐదు సంవత్సరాలలో ప్రతిసారి ర్యాంకులు తీసుకురావడం మాకు పెద్ద ఏం కాదు అలాగే ఈ కాలేజీలో చదివిన పిల్లలు చాలా ఉన్నత స్థాయిలో స్థిరపడ్డారు ఇప్పుడు ఈ నవతరంలో ఉన్న ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఐపిఈ ఎగ్జామినేషన్లో టాప్ టెన్ నుంచి కాలేజ్కి వాళ్ళ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొచ్చారు అలాగే మా కాలేజ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సిఏ సిపిటీ క్లాట్ ఐఐటి జేఈఈ అండ్ ఎంసెట్ ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే ఈజీగా పిల్లలు స్ట్రెస్ లేకుండా ఎడ్యుకేషన్ని కంప్లీట్ చేయడానికి కావలసినటువంటి సదుపాయాలు ఈ కాలేజ్ ఎప్పుడు కూడా స్టూడెంట్స్కి ఇస్తూనే ఉంటుంది सो so, स्टूडेंट्स की कावास मैं कैरियर एंड मंच फ्यूचर ने आइडियल जूनियर कॉलेज द ऑलवेज़ सक्सेज ट्रई सो वेरी हैपी फर दी सक्सेन बै दूडेंट वेरी थैंकफु मिसे रमा गार प्रिंपल दचरर्स गिवेन दस्ट्रॉडरी सपोर्ट इन मेकिंग The student's future, right at the same time, as a part of the success of this results. Thank you. The expert in anything was once a beginner. Hello everyone, I am Revati. Today I'm here to share my experience in Ideal Junior College with you all. Ideal Junior College is a great success as you've seen in 34 years with 34 years of excellence. I have secured nine eighty six out of thousand in cc I feel so grateful to be a part of Ideal Junior College and a great faculty here. I I really thank each and everyone each and everyone who have supported me and I feel so grateful to be a part of Ideal Junior College. Those who have supported me and boosted me and the energy and I really thankful and thank you everyone. So that is the reason I, I secured. You. That is the reason why I have secured state second rank and Ideal Junior College sir, ma, ma papa, <laughs> అంటే కాలేజీ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ సార్ అకాడమీ చదువుకుంది మా బాబు కూడా ఫస్ట్ ఇయర్ బాబు సెకండ్ ఇయర్ ఫస్ట్ కాలేజ్ ఫస్ట్ టాపర్ వచ్చారు సార్ ఎందుకనంటే మాకు కాలేజీలో మాకు స్టడీ లేదు సార్ మాకు ఏం లేదు మాకు ఏం తెలియదు మా పిల్లలకి కానీ అసలు మా మాకన్నా మా సార్ డైరెక్టర్ సార్ కాలేజీ లెక్చరర్లు కానీ టీచర్స్ కానీ సార్ వాళ్ళు కానీ అందరు బాగా చూసుకునే సార్ ఏ రోజైనా సరే మా పిల్లలకి బాగా ఎంకరేజ్ చేసి మోటివేషన్ చేసి చాలా చాలా అంటే అసలు మాకు ఏది తెలియంది మా పిల్లలకి ఈరోజు ఈ స్టేట్ ర్యాంక్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది సార్ మా పాప ఫస్ట్ ఇయర్లో కూడా స్టేట్ ర్యాంకు సెకండ్ ఇయర్లో కూడా ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ సార్ ఎందుకనంటే మా పిల్లలకి ఏ రోజైనా సరే మాకు మా పనికు వెళ్ళినా కానీ మా పిల్లలకి అసలు సార్ వాళ్ళు ఇలా ఉండాలి ఇలా చేయాలమ్మా అనే టీచర్స్ కానీ సార్ వాళ్ళు కానీ డైరెక్టర్ సార్ కానీ చాలా చాలా సపోర్ట్ చేసి చాలా చాలా మా పిల్లలకి ఎంత అంటే అంత సపోర్ట్ చేసి ఈరోజు మా పిల్లలు స్టేట్ ర్యాంక్ రావడం ఈ కాలేజీ ఐడియల్ జూనియర్ కాలేజ్ సార్ ఎందుకనంటే అసలు మాకు ఏమీ తెలియని విషయంలో కానీ మా పిల్లలకి ఎంత బాగా ఎంకరేజ్ చేసి ఈరోజు ఈ స్థాయిలో కానీ ఈ ఈరోజు మా పిల్లలకి ఇలా చదువుకోవడం పెద్ద పెద్ద అంటే హయెస్ట్ లక్షల్లో పోసి చదివించిన వాళ్ళ పిల్లలు కూడా ఈ స్థాయిలో లేరు సార్ అట్లా మాకు ఎంతో సంతోషంగా ఉంది ఈ కాలేజ్ తరఫున మా పిల్లలు చాలా డెవలప్మెంట్ అవుతున్నారు సార్ ఎందుకనంటే మా బాబు కూడా మాకు అసలు కాలేజీ గురించి మంచి పేరు రావడం అని అంటే రాకేష్ ఎంఈసి తీసుకోండి ఫస్ట్ ఇయర్ బాబు తర్వాత మా పాపకు జాయిన్ చేసినాం సార్ అందుకనే మాకు చాలా చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయితున్నాం సార్ హలో ఎవ్రీవన్ దిస్ ఇస్ కీర్తన ఫ్రమ్ ఐడియల్ జూనియర్ కాలేజ్ ఐఎమ్ టు అనౌన్స్ సెక్యూర్డ్ నైన్ ఎయిటీ And I am very proud for this moment. Uh, this college had helped me shaping my future, and I thank all the faculty members, administration, and the staff for the dedication and hard work. I believed uh, that th this college was the right platform for me to chase my dreams, and all the teachers has focused on me, helping uh, helping me getting a conceptual clarity and improving my score. I thank all the members for uh, giving me constant support, my family, my friends and my teachers who have believed in me and filled, uh, filled my heart with a hope. Once again, I thank from the bottom of the heart for helping me achieve my target. Thank you. Uh, real ideal Junior College staff members and all directors are very to ఫస్ట్ టైం మేము లాస్ట్ ఇయర్ మా పాప టెన్త్ పాస్ అయిన తర్వాత మా హస్బెండ్ చెప్పినట్టు కానీ తను కాలేజ్ అంతా వెతుకుతున్నారు అసలు ఇక్కడ ఏ కాలేజ్ లో వెయ్యాలి మా పెద్ద పాప తను వెళ్ళి వస్తున్నప్పుడు ఇక్కడ కాలేజ్ కనబడాలి కరెక్ట్ గా దేవుడు కూడా మమ్మల్ని ఇక్కడికి అనిపించడం చాలా గ్రేట్ అసలు ఎందుకు అని అంటే ఈ రోజుల్లో ఆడపిల్లలు బయటకు వెళ్తే ఇంటికి రావడం చాలా అసలు చాలా ఇబ్బంది కానీ ఈ ఫ్యాకల్టీ లో పిల్లలు ఆడపిల్లలు సేఫ్ అండ్ సెక్యూర్ అసలు చక్కగా ఎంత బాగా గైడ్ చేస్తారంట కాలేజ్ మాత్రం చాలా కాలేజ్ కాలేజీ అసలు కాలేజీకి వచ్చి అసలు పిల్లలు కాలేజీకి వచ్చారా లేదా అని అడగడి తెలుసుకోవడము వాళ్ళ ఎగ్జామ్ పేపర్స్ ఇవ్వడము ప్రతిది కూడా ఈ తన కూడా చాలా చక్కగా అంటే తను ఇష్టపూర్వకంగా చదువుతుంటుంది పేరెంట్స్ గైడ్గా తనంతకు తానే పైకి రావాలి అనే ఉద్దేశం తాను ఇంగ్ లో పెట్టుకొని చక్కగా చదువుకుంటుంది తను ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్క మేడంకి కానీ మా సపోర్ట్ పేరెంట్స్ మేము ఇవ్వగలుగుతున్నాము ప్లస్ వాళ్ళు కూడా కష్టపడి చదవడంలో ఒక ఈ ఐడియల్ కాలేజ్ మా బాబాకు నైన్ ఎయిటీ త్రీ మార్క్స్ వచ్చాయి అది ఆ మార్క్స్ ఈ కాలేజ్ వల్లనే సాధ్యమైంది డైరెక్టర్ సార్ కూడా చాలా మంచివారు డైరెక్టర్ డైరెక్టర్ సార్ కూడా మంచి కోఆపరేషన్ చేస్తాడు మేము ఫస్ట్ ఫస్ట్ ఇయర్లో మేము ఏ కాలేజీలో జాయిన్ చేయాలి అన్నప్పుడు ఈ దిస్కున్నారులో మేము తిరుగుతూ ఉన్నాము పాప నేసుకొని ఆ టైంలో మాకు ఈ కాలేజ్ కనిపించింది ఇక్కడ కాలేజ్ ఉన్నా మాకు తెలియదు అప్పుడు ఏ కాలేజీకి పోయినా ఫీజులు చాలా ఉన్నాయి మాకు కాలేదు అయితే ఇక్కడికి వచ్చినాము ఇక్కడికి వస్తే చాలా మంచి కాలేజ్ అండి మంచి కాలేజీలో అడ్మిషన్ చేసినాం మేము ఈ టీచర్సు డైరెక్టర్ కోఆపరేషన్ వలన మా పాప ఇన్ని మార్క్స్ సాధించింది ఫస్ట్ ఇయర్ లో కూడా స్టేట్ ర్యాంక్ కొట్టిందండి ఈ మార్క్స్ రాయించినందుకు కాలేజ్ కి ధన్యవాదాలు హలో ఎవ్రీవన్ దిస్ ఇస్ తన్వి ఐఎమ్ ద స్టూడెంట్ ఆఫ్ ఐడియల్ జూనియర్ కాలేజ్ ఐ హావ్ సెక్యూర్డ్ 991 అవుట్ ఆఫ్ 1000 ఇంట్రెస్టింగ్ చెప్పు 991 వచ్చే మా తన్వికి 1000 కి మా అమ్మాయికి ఈ కాలేజ్ వాళ్ళు చాలా మంచి చదువు చెప్తున్నారు అమ్మాయికి

The score. today we are here. today we all gathered here to celebrate our success in ipa examinations which held in march 2025. i especially thank to my teachers who, who have believed me and uh, supported me. And support, support and, friends. and support given by my family, friends and my faculty. thank you. Sir, ఆ పాప ప్రియదర్శిని ఎంపీసీ ఫస్ట్ ఇయర్ ఫోర్ సిక్స్టీ త్రీ అబౌ ఫోర్ సెవెంటీ మార్క్స్ వచ్చాయి చాలా హ్యాపీ సంతోషంగా ఉంది మాకు మాకన్నా ఎక్కువ టీచర్స్కి చాలా సంతోషంగా ఉంది వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం ప్లస్ వాళ్ళకి మేము రుణపడి ఉంటాం మా పాపని ఎక్కడ జాయిన్ చేయాలన్నో చాలా మాకు డిస్టర్బెన్స్గా ఉండేది తర్వాత మాకు ఈ కాలేజ్ గురించి తెలిసిన తర్వాత ఇక్కడ జాయిన్ చేసాము కాకపోతే మాకు చాలా ఎంకరేజ్ చేశారు టీచర్స్ కానీ సార్లు కానీ చాలా బాగుంది కాలేజ్ మాకు నచ్చింది మా బాబుని కూడా ఇక్కడే జాయిన్ చేయాలి అని అనుకుంటున్నాము టీచర్స్ ప్రతి ఎప్పుడు ఏ నైట్ కానీ ఫోన్ చేసి మాట్లాడేవారు ఎగ్జామ్స్ కి ముందు ఎగ్జామ్స్ తర్వాత స్టార్టింగ్ నుంచి మా పాపని బాగా కేర్ తీసుకున్నారు బాగా చదివించారు వీళ్ళకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం చాలా థ్యాంక్స్ ఎవ్రీ టీచర్స్ అండ్ సార్ సౌమ్య నేను ఈ ఐడియా జూనియర్ కాలేజ్లో జాయిన్ అయ్యాను నేను నా పేరు సౌమ్య నేను ఐడియా జూనియర్ కాలేజ్లో చదువుకుంటున్నాను నేను ఒక ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ని ఎంపీసీ స్టూడెంట్ నేను ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ సెక్యూర్ చేసుకున్నాను సౌమ్య ఫోర్ సిక్స్టీ ఫైవ్ వచ్చేయండి మార్క్స్ కాలేజ్ వల్ల వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఎట్లా ఉందంటే పాప కూడా వీకెండ్ టెస్ట్లు పెడతారు సార్ ఈ కాలేజ్లో వీకెండ్ టెస్ట్లను పాప ఎంత సీరియస్గా తీసుకుంటుందంటే అంత సీరియస్ తీసుకుంటుంది పాప ఎప్పుడన్నా లో అయినప్పుడల్లా ఇక్కడ లెక్చరర్స్ వాళ్ళని ఇచ్చే మోటివేషన్ అసలు అప్రిషియేట్ చేయాలండి ఆ మోటివేషన్ వల్ల పాప ఈ రోజు ఈ స్థాయికి ఈ ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ సాధించడానికి కారణం మెయిన్ కాలేజ్ లెక్చరర్స్ యాజమాన్యాన్ని చాలా కాంట్రిబ్యూషన్ ఉందండి ఇంట్లో కూడా మేము చాలా సపోర్ట్ చేస్తాము కాలేజ్ యాజమాన్యానికి చాలా కృతజ్ఞతలు అండి నా పేరు నరేందర్ అండి నేను శరీమ్నగర్ ఉంటాను Hello everyone, myself Manisha. I am from Ideal Junior College. I have secured 489 out of 500 in MEC Stream. I am proud to be a part of this college and I am thankful to the, all the lecturers and parents who have guided me and motivated me. Thank you.